హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సాజిద్ని. ఆ, రాత్రి అయితే ఒకటే ఫోన్లు అందరూ సాజిద్ నాన్న ఏమైంది ఏమైందని. ఆ ఫోన్లకి ఇంత అభిమానం ఉందా నాకు అని చెప్పి చాలా ఆనందపడ్డా నేను. ఆ, నిన్న మొన్న ఫుల్ జలుబు, ముక్కు పట్టేసింది. మొన్న నైటు లెవెన్ లెవెన్ థర్టీకి ఏదో సరదాగా ఫ్రెండ్స్తో అట్లా బయటికి వెళ్ళొచ్చిన బండి పైన. ఆ దెబ్బతో ఆ మంచుకి ఆ చల్లదనానికి ముక్కు పట్టేసింది. అస్సలు ఓపిక లేదు. ఆ జలుబు వల్ల అస్సలు ఎనర్జీ లేదు. ఇంతకుముందేమో జ్వరం, అంతకుముందేమో మళ్ళీ హెల్త్ బాగోకపోవడం, మళ్ళీ కారులో మొన్న కరీంనగర్ వెళ్ళేటప్పుడు వాంతులు. మరి ఎందుకు ఇట్లా జరుగుతుందో తెలియదు. కొంతమంది దిష్టి తగులుతుంది నాన్న దిష్టి తీయించుకో అంటున్నారు. ఇక మా అమ్మతో దిష్టి తీయించుకున్నా. ఈరోజు అయితే హ్యాపీ. కటింగ్ కూడా చేయించిన ఫ్రెష్గా. అలా చేయించిన ఏదో ఆ, చిరాకు చిరాకు పడుతుంది. అందుకని మిషన్ పెట్టమని చెప్తే ఇక బోడిగుండు అయిపోయింది అంతా, గుండు గుండు అయిపోయింది. ఏదో నాకే ఎట్లనో అనిపిస్తుంది, ఏదో తగ్గిందిరా నాయన అన్నట్లుంది. ఆ విక్రమార్కుడు సినిమాలో గుండ్లు కొడతాం మీసం కొరుకుతాం అన్నట్లు సగం గుండు కొరికిచ్చి వదిలేసినట్లు ఇటు సగం ఇటు సగం వెళ్ళిపోయి మధ్యలో జుట్టు వదిలినట్లుంది. సెట్ కాలేదు మనకి. లైట్గా కొట్టించాల్సింది, అది ఎక్కువైపోయింది. మిషన్ పెట్టమనగానే అది ఎక్కువగా కట్ అయిపోయింది. ఆ, సరే ఇక మెయిన్ విషయానికి వద్దాం. మనం మనం మాట్లాడుకోబోయే ఒక విషయం ఇంపార్టెంట్ విషయం. ఆ విషయం ఏంటంటే రాత్రి చాలామంది అడిగారు, ఏంటి లక్ష్మమ్మ నువ్వు దూరం అయిపోతుండ్రా, అది నిజమా ఫేకా ఫన్నీనా ప్రాంకా అని చాలామంది అడిగినారు. కొంతమంది నా నెంబర్ దొరక్క కూడా కామెంట్లు పెడుతున్నారు. ఇంకొంతమంది అయితే మ్, కొంతమంది అంటే ఎక్కువ మంది నెగిటివ్ కామెంట్స్ ఏం లేవు, కొంతమంది నెగిటివ్ కామెంట్స్ ఉన్నాయి. మ్యాక్సిమం హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్లో నైంటీ మెంబర్స్ పాజిటివ్గా ఉన్నారు. ఒక టెన్ మెంబర్స్ ఎక్కడో అక్కడ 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 కలుపు మొక్కల్లాగా ఎదిగిపోతారు. పచ్చటి పొలంలో మంచి మొక్కలు నిదానంగా ఎదుగుతూ ఉంటాయి. ఆ, పిచ్చి మొక్కలు ఉంటాయి చూడండి, ఆ ఆ మొక్కల కంటే కూడా పిచ్చి మొక్కలు ఇంకా హైట్ పెరిగిపోతాయి. ఎందుకంటే అవి ఉపయోగపడని మొక్కలు, అవే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి బయటికి ఇలా ఎత్తుగా. పనికొచ్చే మొ- మొక్కలు కిందికి ఉంటాయి, పనికిరాని మొక్కలు పైకి ఉంటాయి. ఆ మొక్కల్ని చూసి ఈ మంచి మొక్కలు కూడా మ్, వాళ్ళలా మారిపోతాయేమో, అవి కూడా పిచ్చి మొక్కలు అయిపోతాయేమో. అవి పిచ్చి మొక్కలు అయిపోయినాయి అనుకోండి, తినడానికి కూడా ఉండదు. అందుకు ఆ పిచ్చి మొక్కల వల్ల మంచి మొక్కలు కూడా చెడిపోతాయేమో, మంచి వాళ్ళు కూడా ఈ వీళ్ళ కామెంట్లకి వీళ్ళు కూడా చెడుగా అర్థం చేసుకుంటారని చెప్పి నేను మీ ముందుకు మాట్లాడడానికి వచ్చిన. ఒకటే చెప్తున్నా, కనకం ఏది మాట్లాడినా ఫన్నీగా మాట్లాడుద్ది, కోపంలో మాట్లాడుద్ది. ఎవరన్నా చెప్పింది అది నిజమేమో అంటే ఆమె లైఫ్లో చాలా మోసాలు జరిగినాయి. అంటే మోసాలు జరిగినాయి అంటే నాకు కూడా క్లారిటీ లేదు. ఆమె చెప్తూ ఉంటే వింటూ ఉంటా. వాళ్ళకి డబ్బులు ఇచ్చినా, వీళ్ళకి డబ్బులు ఇచ్చినా, రాకేష్ మాస్టర్ డబ్బులు ఇచ్చినా అందరు మోసం చేసిండ్రు అన్న, నన్ను చాలా ఇబ్బంది పెట్టిండ్రు. అందుకని నేను ఎవరిని దగ్గరికి తీయాలో ఎవరిని దగ్గరికి తీయకూడదో నాకు నమ్మకం లేదు అనే ఇది ఉంది. ఎందుకంటే ఎంతమంది మోసం చేసిన తర్వాత ఆవిడకి కూడా ఒక నమ్మకం ఉండదు ఎవరిని దగ్గరికి తీయాలన్నా. నేను ఇప్పుడు కొడుకు అని చెప్పి నేను వీడియోలు తీసుకుంటున్నా. అంటే కొడుకు అంటే నేను సొంత కొడుకు నేను కాదు ఆవిడకి, ఏదో ఈ మధ్యకాలంలో పరిచయమైన ఒక కొడుకు భావంతో ఆవిడ దగ్గర తీసింది, ఓ తల్లిలా నేను చూసుకుంటున్నా. నన్ను దత్తత తీసుకో దత్తత తీసుకున్నా నీ ఇల్లు రాసి అని అన్నా. అంటే ఆ ఇల్లు ఇప్పుడు ఆవిడ చనిపోయిన తర్వాత ఎవరు తీసుకోకపోతే నాకు ఈ కనకం అన్న. ఇప్పుడు ఆమె ఏమన్నది, నా కూతురు వద్దన్నది నాన్న, ఆ ఇల్లు నువ్వు అమ్ముకునేది ఉంటే అమ్ముకో, రేపు చనిపోయే ముందు నువ్వే తిను అని అన్నది. ఆ ఇల్లు నీకే రాసిస్తాను అన్న అన్న దగ్గర నుంచి నేను వీడియోలలో కనకం నీ ఇల్లు నాకేగా, నీ ఇల్లు రా రాసి ఇయ్యలేదనుకో మామూలుగా ఉండదు నీకు అది ఇది అని చెప్పి ఫన్నీ ఫన్నీగా మాట్లాడుతూ ఉంటా. నాకెందుకండి అంత ఆశ, నాకు అంత ఆశ ఏం అవసరం లేదు. మూడు పూట్ల తిండి మనకుండి, రేపు నేను పెళ్లి చేసుకున్న నా భార్య, నా పిల్లలు, నేను, నా కుటుంబం, మా అమ్మ, మా నాన్న, మా తాత, మా అమ్మమ్మ, మా తమ్ముడు, వీళ్ళందరూ హ్యాపీగా మూడు పూట్ల తిని సంతోషంగా ఉంటే చాలు నాకు. అంతకు మించి ఆశయం లేదు. నేను సరదాగా మాట్లాడుతూ ఉంటా. నా వీడియోలు ఫన్నీ, అన్నీ ఫన్నీనే. ఏదో ఒక్క వీడియో మాత్రం కొంచెం సీరియస్గా ఉంటాయి. ఆ సీరియస్గా మాట్లాడినప్పుడు కరెక్ట్గా మాట్లాడతా, ఫన్నీగా మాట్లాడినప్పుడు ఫన్నీగానే మాట్లాడతా. ఎవరి ఆస్తులు ఇప్పుడు కష్టపడి సంపాదించుకున్నదే మనకు ఉండట్లేదండి. ఫ్రీగా వచ్చింది ఉంటుంది అని గ్యారంటీ ఏంటి? కనకం ఈరోజు రేపు ఏమో చనిపోదు, ఆమె గట్టి మనిషి, ఆమె మినిమం ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు గట్టిగా బ్రతుకుద్ది. ఇల్లు మనకి మనకి ఇప్పుడు ఎట్లా ఇస్తుంది ఆవిడ చనిపోయే ముందు అంటే ఇంకొక పది ఇరవై ముప్పై సంవత్సరాలు అప్పటి వరకు రాజు ఎవడో రెడ్డి ఎవడో. నేనేదో సరదాగా మాట్లాడుతూ ఉంటా. ఆ సరదాని కాస్త అందరూ సీరియస్గా తీసుకుంటూ ఉన్నారు. ఇల్లు దొబ్బేయడానికి వచ్చిండు, డబ్బులు దొబ్బేయడానికి వచ్చిండు, మూడు పూట్ల తిండి తింటుండు, ఆమె కూరలు తింటుండు. ఏమండి, నా లైఫ్లో మా అమ్మ వాళ్ళు పెంచితేనే పెద్దోడినైనా నేను. అందరి ఇళ్ళకి పోయి తినేసి పెద్దోడిని అవ్వలేదు. మనకు ఒక ఇజ్జత్ అనేది ఉంటుంది, ఎవరింట్లో తినాలి ఎవరింట్లో తినకూడదు. ఇప్పుడు నేను ఎవరింట్లో పడితే వాళ్ళ ఇంట్లో పోయి తింటానా? తినను. కనకం ఇంట్లో ఎందుకు తింటున్నా అంటే తన కొడుకని నన్ను దగ్గరికి తీసింది. ఇప్పుడు తన దగ్గరికి తీయందే నాకు ఇన్ని వీడియోలు ఎందుకు ఇస్తుంది, ఇంత సపోర్ట్ ఎందుకు చేస్తుంది, ఇంతగా ఎందుకు చూసుకుంటుంది? కొంతమంది స్టార్టింగ్లో అయితే లవరు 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 అని ఓ నెగిటివ్. నాకు కొంతమంది అయితే మొహం మీదనే అన్నారు, ఎందుకు రా ఆవిడతో వీడియోలు, ఎందుకు రా లైఫ్ చెడగొట్టుకుంటావు, ఎందుకు రా అన్నారు. వాళ్ళే ఈరోజు వ్యూస్ చూసి ఏమంటారు తెలుసా, బాగానే మంచి పేరే తెచ్చుకున్నావు, నెగిటివ్గా ఉన్న ఆమెను కూడా పాజిటివ్గా తీసుకొచ్చినావు, పర్లేదు బాగానే టాలెంట్ ఉంది అని అంటుండ్రు. అంటే ఆ రోజు నేను ఆపేద్దాం అనుకున్నా వీడియోలు, ఏంది ఇంతమంది తిడుతుర్రు నన్ను, ఏంది ఇంత నెగిటివ్ అయిపోతున్నా, ఆమెని తిడుతుర్రు నన్ను తిడుతుండ్రు, లవర్ అంటుండ్రు, ఏందిరా నాయన రేపు నాకు పెళ్ళి అవుతుందా కాదా, ఇదేంది పంచాయతీ, మా ఫ్యామిలీ మెంబర్స్ ఏమన్నా బ్యాడ్ అయిపోతారా, నేనేమన్నా బ్యాడ్ అయిపోతానా అని చాలా భయపడినా. కానీ తర్వాత ఆలోచించిన, మనం ఏ పని చేయాలనుకున్నా అది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత సంగతి తర్వాత. నేను ఒకటే అనుకున్నా, నేను నీతిగా వీడియోలు చేస్తున్నా, నీతి నిజాయితీగా కామెడీ చేసుకుంటూ సరదాగా చేస్తున్నా, ఎక్కడన్నా తప్పు మాట్లాడుతున్నానా అని చెప్పి నా వీడియోలన్నీ చెక్ చేసుకున్నా, ఎక్కడా తప్పు లేదు. కనుక ఒకటి రెండు ముడ్డి గిడ్డి ఏదో అవి ఇవి మాట్లాడుతుంది. అవి మాట్లాడినా ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఇంట్లో వాళ్ళు చిన్న చిన్న పదాలు వాడుతూ ఉంటారు నెగిటివ్గా, తిట్టడం, అరే నా కొడుకు ఇటు రారా, అదిరా ఇదిరా ఏదో అంటూ ఉంటారు మన తల్లిదండ్రులు. అలానే కనకం కూడా ఒక తల్లిలా నన్ను అంటుంది అని నేను ఫీల్ అయినా అదే మాట మీకు కూడా చెప్తున్నా, సరదాగా మాట్లాడుతుందండి వదిలేయండి. కొంతమందికి అలా అలవాటు చిన్న చిన్న పదాలు వాడడం, అలా కనకం మెంటాలిటీ అది. దాన్ని అర్థం చేసుకోకుండా కొంతమంది దాంతో మాటలు ఎందుకు వింటున్నావు, అది తిడుతుంటే వీడు వింటున్నాడు, వీడు వేస్ట్ గాడు, అది వేస్ట్ది, వేస్ట్ ముండా, ఎందుకండి ఈ మాటలన్నీ, దేనికి? సరదా వీడియో అన్నది సరదా. ఒక సినిమా చూస్తున్నప్పుడు అది సరదా. సినిమాలో అడుక్కుంటున్నట్లు క్యారెక్టర్లు వేస్తారు, తిట్టుకుంటూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు, పెద్ద పెద్ద అరుస్తూ ఉంటారు. ఇప్పుడు బాలకృష్ణ సినిమాలు చూడండి, నా కొడక అని, ఇలాంటి లంజా కొడక అని, ఇట్లాంటి ఎన్నో ఉంటాయి, ఎన్నో సినిమాల్లో ఉన్నాయి. అర్జున్ రెడ్డి చూడండి, బట్టలు ఇప్పుకొని మందు తాగుతూ నించుంటాడు హీరో. ఇట్లా ఎన్నో ఉంటాయి. అది సరదా, అదొక ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు యూట్యూబ్లో కూడా సరదాగా వ్లాగ్స్ చేస్తూ ఉంటారు, సరదాగా సరదాగా గొడవలు పడుతూ ఉంటారు, ప్రాంక్స్ చేసుకుంటారు, ఎన్నో రకాల. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్, మనలో ఉన్న టాలెంట్ని చూపించుకోవడం కోసం, ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం, ఏదో వాళ్ళ జీవితాన్ని గడుపుకోవడం కోసం, వాళ్ళలో ఉన్న కోరికల్ని తీర్చుకోవడం కోసం అలా చేస్తూ ఉంటారు. నేను ఫిలిం ఇండస్ట్రీలో సినిమాలు తీద్దాం అనే ఆలోచన ఉండేది నాకు. రాకేష్ మాస్టర్ని కలిసిన తర్వాత రాకేష్ మాస్టర్ ఉండి, నాన్న యూట్యూబ్ పెట్టుకొని ఇలా మంచి టాలెంట్ ఉంది నాన్న అన్నాడు. అంత పెద్ద మాస్టరు అంటే ఆయన్ని తాగుబోతాడు తాగుబోతాడు తాగి తిరుగుతాడు అది ఇది అంటారు. కానీ ఆయనలో ఎంత టాలెంట్ లేనిది ఆయన ఇండస్ట్రీలో లేడు. ఎంత టాలెంట్ అంత టాలెంట్ ఉండబట్టే ఇండస్ట్రీలో ఆయన కొరియోగ్రాఫర్ అయ్యిండు. ఆయన శిష్యులు ఈ రోజులు ఈ రోజుల్లో ఈరోజు ఎంత ట్రెండింగ్లో ఉన్నారు. ఆయనలో టాలెంట్ లేనిదే ఆయన అంత యూట్యూబ్ నడిపించిండా, అంతమంది శిష్యులను తయారు చేసిండా, అంత నీతి వాక్యాలు చెప్పిండా. ఆయన తాగినప్పుడు ఒక్కటి కొంచెం ఫరక్ పడతాయి. ఎవడైనా సరే ఈ ప్రపంచంలో ఎంత పెద్ద మొగోడైనా సరే తాగినప్పుడు ఫరక్ మాట్లాడతాడు. మాస్టర్కి ఎక్కడో ఎదురు దెబ్బలు తగిలినాయి, దానివల్ల ఆయన డిస్టర్బ్ అయిపోయిండు. మన జీవితంలో చాలా వరకు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు డిస్టర్బ్ అవుతూ ఉంటాం. ఆయన కూడా డిస్టర్బ్ అయిపోయిండు. తన జీవితాన్ని మెల్లమెల్లగా డౌన్ చేసుకుండు. ఆయనే డౌన్ చేసుకుండు. ఈ జీవితం నాకు వద్దు, నాకు నచ్చలేదు అన్నాడు. బ్రతికినంతకాలం నేను తాగుతా, తింటా, నా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతా, వెళ్ళిపోతా అన్నాడు. నేను ఒకళ్ళ కింద తలదించను, ఎవరి మాట వినను అన్నాడు. అంటే ఆయన అలా ఫిక్స్ చేసుకుండు మైండ్లో అతని జీవితం. అలాంటి టాలెంట్ మనిషి, నాన్న యూట్యూబ్ పెట్టుకో, నీ దగ్గర టాలెంట్ ఉంది, మాట తీరుంది, అన్నీ ఉన్నాయని ఆయన అప్పుడు ఛానల్ పెట్టించిండు నాకు. ఆ ఛానల్ మొదలు పెట్టుకున్నా, మాట్లాడినా. అప్పుడు కూడా నేను బూతులు ఏం మాట్లాడలేదు. అప్పుడు కూడా రాకేష్ మాస్టరు మాట్లాడరా వ్యూస్ పోతాయి అని అన్నాడు. అయినా వద్దు మాస్టర్ అని చెప్పి నేను ఎంత లిమిట్లో ఉండాలో అంత లిమిట్లో ఉన్నా.
ఇప్పటికి కూడా కనకంతో ఉన్నప్పుడు కూడా లిమిట్లోనే ఉన్నా, లిమిట్ క్రాస్ అవ్వట్లేదు. ఏదైనా నేను లిమిట్లో క్రాస్ అయితే మీరు నాకు కామెంట్ పెట్టండి, లేదా నాకు కాల్ చేసి మాట్లాడండి, అప్పుడు నేను దానికి ఆన్సర్ ఇస్తాను. నేను లైవ్కి వచ్చినప్పుడు కూడా అసలు లైవ్కి నేను రావడానికి కారణం ఏంటంటే, మీరు ఏమన్నా నన్ను అడుగుతారేమో, మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ ఇద్దాం, నేను ఎక్కడన్నా తప్పు చేస్తున్నానా, ఆ తప్పొప్పులు తెలుసుకుందాం అన్నట్లు నేను లైవ్కి వస్తా తప్ప అంతకుమించి ఏం లేదు. నా వీడియోస్ వచ్చేసి ఏంటి నీ వీడియోస్ ఉపయోగం అని అంటూ ఉంటారు కొంతమంది. ఏంటి నీ వీడియోస్ ఉపయోగం అంటే సరదా, అంతా సరదానే. కొంచెం సేపు నవ్వుకోవడం, ఒక పది నిమిషాలు నవ్వుకుంటూ చూడడం. ఒక ఒక తల్లిని ఒక కొడుకు ఏడిపిస్తూ ఉంటాడు, ఒక కర్రీ వండుకొని తింటూ ఉంటాం, సరదాగా బయటికి వెళ్తూ ఉంటాం, ఆ ఊరు ఈ ఊరు, ఇట్లా సరదా సరదా వీడియోలు చేస్తా పది నిమిషాలు నవ్వుకోవడం కోసం అంతే. పెద్ద పెద్ద షార్ట్ ఫిలిమ్స్, పెద్ద పెద్ద సినిమాలు తీయాలంటే అంత డబ్బులు మన దగ్గర లేదు, అంత రేంజ్ మనది కాదు. ఎవరైనా సరే చిన్న చిన్నగా ఎదుగు ఎదుక్కుంటూ వెళ్తూ ఉంటారు. మొదలుపెట్టింది ఇప్పుడే నేను, రెండు మూడు నెలలు అవుతుంది, మెల్లమెల్లగా వెళ్తున్నా. సరే, ఇప్పుడు మీరు వెయిట్ చేస్తున్న ఒక క్వశ్చన్కి ఆన్సర్ నేను ఇస్తా. కనకం నిన్ను దూరం చేసిందా, తిడుతుంది నిన్ను, నువ్వు ఎందుకు భరిస్తున్నావు అని అంటుండ్రు. కనకానికి అమెరికా ఆవిడ ఒక ఆవిడ ఎంతెంత పెద్ద లిస్టులు పెడుతుంది, నీ ఛానల్లో చూస్తే వీడియోస్ లేవు, వాడి ఛానల్లో చూస్తే అన్ని వీడియోలు ఉన్నాయి, నీ ఛానల్ని వాడు పట్టించుకుంటలేడు, వాడి ఛానల్ని వాడు డెవలప్ చేసుకుంటాడు అని అన్నారు. కనకంకి నేను వచ్చిన కనకం ఇప్పటికీ నేను వచ్చిన తర్వాత మూడు ఛానల్స్ పెట్టింది, నేను ఒకటే ఛానల్ రన్ చేస్తున్నా. మూడు ఛానల్స్లో కనకంకి ఫస్ట్ ఛానల్ ఏమైంది, మానిటైజేషన్ చేసిన, అటు ఇటు కష్టపడి టూ స్టెప్స్ అయిపోయిన తర్వాత థర్డ్ స్టెప్ నేను ఇది చేసి మానిటైజేషన్ చేసిన, కానీ డాలర్స్ పడట్లేదు. దీనికి తరుణ్ బాబు తరుణ్ బాబుకి తెలుసు అంతా. తరుణ్ బాబు వచ్చి చెక్ చేసిండు ఆ ఛానల్. తరుణ్ బాబు ఇది మానిటైజేషన్ అయింది, ఎందుకు డబ్బులు పడట్లేదు అని చూసినాం. చూస్తే తరుణ్ బాబు ఏమన్నాడు, ఏమన్నాడు ఆ టైమింగ్ అంతా వెనక్కి వెళ్ళిపోయింది, ఇది డబ్బులు రావు దీంట్లో అన్నాడు. అయిపోయింది. ఎందుకంటే నేను చెప్తే నేనే ఏదో చేసినా అని అందరూ అనుకుంటారని తరుణ్ బాబుని అప్పుడు పరిచయం అవుతే తరుణ్ బాబుని ఇంటికి పిలిపించి చెక్ చేయించిన, తరుణ్ బాబు చెప్పి తరుణ్ బాబుతో చెప్పిపించిన కనకానికి ఆ ఛానల్ పోయింది. ఆ ఛానల్లో చాలా వీడియోస్ చేసింది, అయిపోయింది. తర్వాత ఇంకో ఛానల్ పెట్టింది. ఆ ఛానల్ ఏదో కనకం ఏదో ఛానల్ పెట్టింది, దాంట్లో వ్యూస్ పోవట్లేదు. ఆ ఛానల్స్ అన్నీ తీసేసి మళ్ళా కొత్త ఛానల్ కనకం మాస్టర్. కనకానికి ఏం చెప్పినా, నువ్వు వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ ఉండు, మానిటైజేషన్ అయిన తర్వాత నీ ఛానల్ని నేను పట్టించుకోవడం మొదలు పెడతా, ఎందుకంటే అప్పుడు డబ్బులు వస్తూ ఉంటాయి కాబట్టి అప్పుడు ఆ కష్టానికి తగ్గ అమౌంట్ నీకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ నువ్వు చేసిన వీడియో నీకు అప్లోడ్ చేయడం తెలుసు, ఎలా పెట్టడం తెలుసు, నీకు తెలుగు వచ్చు, అవన్నీ పెట్టుకో. ఇప్పుడు తమ్నైళ్ళు అవన్నీ నా ఛానల్ కూడా నేను చేసుకోవట్లేదు, నీ ఛానల్ కూడా నేను చేయను. ఇప్పుడు ఫస్ట్ కంటెంట్ లేపుకుంటా నేను, కొంచెం ట్రెండింగ్లోకి వెళ్ళిన తర్వాత నీ ఛానల్ నా ఛానల్ నడిపిస్తా అని చెప్తే సరేనా అన్న అన్నది. ఆవిడని నేను కలిసిన రోజు ఫస్ట్ రోజు నాకు వీడియోస్ కావాలని చెప్పిన.
నిన్ను చూసుకుంటా, నిన్ను బయట తిప్పుతా, నీకు ఇంకేమన్నా నువ్వేమన్నా పని చెప్తే చేస్తా, నాకు వీడియోస్ కావాలి, నా యూట్యూబ్ నేను డెవలప్ చేసుకోవాలి, నేను ఏదో ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అని నేను కనకానికి చెప్తే కనకం లైట్ తీసుకుందంట. అప్పుడు ఏదో ఈ పిచ్చోడు ఏదో చెప్తుండలే, సర్లే చేసుకొనిలే, రెండు వీడియోలు ఇస్తే పోద్ది అనుకుంది. కానీ నా తెలివితో నేను ఒక మంచి పేరు తెచ్చుకున్న తర్వాత కనకం కొంచెం షాక్ అయింది. అమ్మ దేవుడా, ఎంత మంచోడు నువ్వు, ఎంత టాలెంట్ ఉంది నీలో, ఎంత మంచి పేరు తెచ్చుకున్నావురా, చాలా టాలెంట్ ఉంది నీలో, సూపర్ నాన్న నువ్వు అనగానే అప్పుడు కొంచెం హ్యాపీ అయినా. తర్వాత చాలామంది ఇప్పుడు నాలుగు నెలలు ఐదు నెలలు నేను నడిపియబట్టి ఈ నాలుగు నెలలు ఐదు నెలల నుంచి నాకు మంచి గుర్తింపు వచ్చింది, బాగానే రన్ అవుతుంది, పర్లేదు బాగానే సెట్ అయింది. నేను ఒకటే అనుకున్నా, ఒక యాభై వేల సబ్స్క్రైబర్లు రావాలి, అప్పటి వరకు మనం ఛానల్ని గట్టి పట్టు పట్టాలి అని చెప్పి నేను ఎన్ని వీడియోలు పెడుతున్నా. ఇప్పుడు కొంతమంది అయితే సాజిద్ నీ వీడియోలు చూడండి మాకు అసలు రోజు గడవట్లేదు, నువ్వు వీడియోలు ఎందుకు ఆపినావు ఈరోజు అని చెప్పి గొడవ చేస్తున్నారు. అట్లయిపోయింది. అంటే మనం మంచి మాట్లాడుతున్నాం కాబట్టి వాళ్ళకి నచ్చినాయి, మనం మంచి మాట్లాడకపోతే వాళ్ళకి ఎలా నచ్చుతాయి? వంద మందిలో తొంభై మందికి నా వీడియోలు నచ్చినాయి, కానీ మిగతా పది మంది తొంభై మందిని కూడా నాశనం చేస్తుంటారు. నాశనం అనే పదం వాడిన వాడినందుకు సారీ. అంటే అలా చేసేస్తున్నారు. అంటే ఈ పది మంది ఫస్ట్ ఫస్ట్ నేను వీడియో పెట్టగానే ఈ పది మంది వరుసగా కామెంట్లు పెట్టేస్తున్నారు. ఈ మిగతా మంచి వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ ఈ కామెంట్లు చెక్ చేస్తారు. ఈ కామెంట్లు చూసి వీళ్ళు వీళ్ళు కరెక్టా నేను రాంగా అని చెప్పి వీళ్ళు ఆలోచించుకొని కొద్దిసేపు ఆలోచించుకొని, ఓకే వీళ్ళు కావాలనే సాజిద్ని డౌన్ చేయడం కోసం ఇట్లా చేస్తుంటారు అని చెప్పి వీళ్ళు సాజిద్ ఇట్లాంటి కామెంట్లు పెడతారు, నువ్వు కామెంట్లు ఆఫ్ చేయను అన్నా అని అన్నారు. ఆఫ్ చేయను నేను, వాళ్ళు కూడా చూస్తున్నారు కదా మన వీడియోలు, వాళ్ళు కూడా మన ఫ్యాన్సే. ఈ రోజు కాకపోతే రేపు అర్థం చేసుకుంటారు. ఈరోజు వాళ్ళు చెడుగా అర్థం చేసుకుంటున్నారు నన్ను, కానీ రేపు అనేది ఒక రోజు ఉంది, రేపు కూడా ఉదయిస్తాడు సూర్యుడు. అప్పుడు వాళ్ళకి ఆలోచన రావచ్చు, సాజిద్ మంచిగా చేస్తుండు, మంచిగా మాట్లాడుతుండు, సరే మనం కూడా సపోర్ట్ చేద్దాం, ఇంతమంది వాడికి లైకులు చేస్తున్నారు, ఇంతమంది ఇక్కడ వ్యూస్ కనిపిస్తూ ఉంటాయి, లైకులు కనిపిస్తూ ఉంటాయి కదా, ఇంతమంది సపోర్ట్ చేస్తారు, మనం ఎందుకు నెగిటివ్ కామెంట్ పెట్టాలి, వద్దు అని చెప్పి వాళ్ళు కూడా రైట్కి రావచ్చు. పొలంలో కలుపు మొక్కలు పెరిగిపోతున్నాయి చూడండి, అప్పుడు దాంట్లో నలుగురు కూలోళ్ళను వదిలిపెడితే ఆ కూలోళ్ళు దాన్ని తెంపేస్తే అన్నీ ఆ పొడుగు మొక్కలన్నీ పక్కకి వెళ్ళిపోతాయి, పొలం మంచిగా ఒక ఒక లెవెల్లో కనిపిస్తూ ఉంటుంది, మంచిగా ఉంటుంది, కోతకు వస్తుంది. ఆ మొక్కల్ని పీకుదాం మెల్లగా, మీరందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఆ మొక్కల్ని కలుపు మొక్కల్ని పీకి పక్కన వేసిండ్రు అనుకో, వాళ్ళు కామెంట్లు పెట్టరు. ఇంకా అది మరి మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నా. అర్థం కాకపోతే నాకు కామెంట్ పెట్టండి, మళ్ళీ ఇంకో వీడియోలో ఇంకా క్లారిటీగా చెప్తా. మ్యాక్సిమం నేను పది నిమిషాలే ఒక్కొక్క వీడియో చేయాలి అనుకున్నా, కానీ పదిహేను నిమిషాలు అయింది.
ఇది రాత్రి అయితే నాకు కాల్స్ చేసి సాజిద్ ఏంటి మీరిద్దరు దూరం అయ్యారా అని అడిగారు. ఒకటే చెప్తున్నా, నేనైతే కనకాన్ని వదిలిపెట్టను, కనకం కూడా నన్నేం వదిలిపెట్టదు. మేమిద్దరం ఏంటంటే ఒక తల్లి కొడుకుల రిలేషన్లోనే ఉన్నాం. చెడు రిలేషన్లో ఉండి ఉంటే ఎప్పుడో దూరం అయిపోయేవాళ్ళం. ఆమె లిమిట్స్ క్రాస్ అవ్వలేదు నా దగ్గర, నేను ఆమె దగ్గర లిమిట్స్ క్రాస్ అవ్వలేదు. కాబట్టి ఆ బంధం అనేది అలా ఉంది. ఎప్పుడైతే మన లిమిట్స్ మనం క్రాస్ అవుతామో ఆ బంధం అనేది తెగిపోతుంది. కనుక నాకు ఎప్పటికీ అమ్మనే, ఇది మాత్రం పక్కా. ఎప్పుడన్నా నేను ఏదన్నా తప్పు చేస్తే నన్ను నిలదీసి అడగండి, ఆ రైట్ మీకుంది. ఇప్పుడు నన్ను ఆదరిస్తున్నారు కాబట్టి, ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి, ఎప్పుడన్నా నాలో తప్పు కనిపిస్తే పక్కా అడగండి ఇదేంటి అని, నేను ఆన్సర్ ఇస్తా తప్పకుండా, ఇవ్వకుండా తప్పించుకోను. కనకం వీడియోలు ఇంక ఇస్తుందా నీకు, కనకంతో వీడియోలు చేస్తావా చేయవా అని కూడా చాలామంది అడుగుతున్నారు. కనకంతో వీడియోలు చేస్తా, చేయకుండా అయితే ఏముండను. అంటే వాళ్ళు వీళ్ళు కొంచెం కనకాన్ని డిస్టర్బ్ చేస్తారు, వాడికి ఎందుకు వీడియోలు ఇస్తున్నావు, అదేంటి ఇదేంటి అని చెప్పి ఇంకా చాలా స్టోరీలు ఉన్నాయిలేండి. మాకు ఇవ్వచ్చు కదా అని కొంతమంది మాట్లాడుతుంటారు. మాకు ఇవ్వు, నీకు ఐదు వేలు ఇస్తాం, పదివేలు ఇస్తాం, వాడికి ఎందుకు ఇస్తున్నావు, వాడికి ఇవ్వకు, ఇంకా ఆపేసేయి, వాడు తెలివిగా దూసుకొని పోతున్నాడు, తెలివిగా నిన్ను వాడుకుంటున్నాడు అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా మాట్లాడుతున్నారు. మరి ఆ తెలివి ఏందో నాకైతే తెలియదు. నాకు ఒక యూట్యూబు, ఒక యాక్టింగు, వ్లాగ్స్ అవి ఇవి అంటే మనకి ఇంట్రెస్ట్. దాని ద్వారా నేను యూట్యూబ్కి వచ్చిన. యూట్యూబ్లోనే ఆగను, ఇంకా ముందు ముందుకు వెళ్తూ ఉంటా, వెళ్ళకుండా ఏముండను. ఇప్పుడే మొదలైంది, ఇంకా చేసే పనులు చాలా ఉన్నాయి. నేను ఒకటే నమ్ముతా, పాజిటివ్. మనం చేసే పనిలో న్యాయం ఉంటే అది ఎక్కడ ఆగదు, ముందుకు పోతూనే ఉంటుంది. ముందుకు పోతూనే ఉంటా నేను. అది ఎంతమంది అడ్డు రాళ్ళు వేసుకున్నా రాళ్ళను గుద్దుకుంటూ నేను పోతూనే ఉంటా. ఎంతమంది మీరు కనకానికి చెప్పుకున్నా నా వేలో నేను పోతూనే ఉంటా. అదండి, నేను ఎవరిపైన కోపం, నాకు ఎవరిపైన కోపం లేదు, ఎవరు నాకు శత్రువులేం కాదు, శత్రువులు కూడా నా మిత్రులే. రాకేష్ మాస్టర్ అనేవాడు శత్రువులకి శత్రువులు నాకు మిత్రులే అనేవాళ్ళు. ఆ పదాన్ని నేను బాగా క్యాచ్ చేసి ఆలోచించిన, శత్రువులు కూడా మనకు మిత్రులే. ఎందుకంటే శత్రువులు ఉండాలి, మంచివాళ్ళు కూడా ఉండాలి. ఎవరు లేకపోయినా అది కాని పని. శత్రువు వల్ల ఇంకా నలుగురికి తెలుస్తాం మనం, ఏ వాడేంద్ర అట్లాంటి వీడియో చేసిండు ఛీ అన్న తర్వాత ఇంకో నలుగురు విని ఏమంటారు, ఎవట్రా వాడు ఏదో అట్లాంటి వీడియో చేసిండంట చూద్దాం నాడు, చూడ్డానికి వస్తారు వీడికి. వాళ్ళకు కూడా అర్థమవుతుంది, అరే మంచిగా చేసిండ్రా వాడు. ఆ నలుగురు వల్ల వీడికి కూడా అర్థమవుతుంది, శత్రువుకి కూడా, ఛీ అన్నాడు కదా వీడు. ఆ నలుగురు ఏమంటారు రేపటి రోజు, ఈ రోజు ఛీ అన్నాడు వీడు, రేపటి రోజు వచ్చి అరే ఛీ అన్నవేంద్ర ఆ వీడియోని చూసి ఎంత మంచిగా చేసిండ్రా, సూపర్గా చేసిండ్రా, మంచిగా మాట్లాడిండ్రా అనగానే ఇతనుండి అమ్మా నేనే తప్పుగా అర్థం చేసుకున్నానా, బా మంచిగానే చేసిండ్రు, నాకు అప్పుడు అట్లా అనిపించిందిరా, మంచిగానే చేసిండా, సూపర్ రా అని క్లాప్స్ కొడతాడు. కొంతమంది ఫ్రీగా వీడియోలు తీసుకుంటున్నావు, ఫ్రీగా మెక్కుతున్నావు అంటున్నారు.
నేను అడిగి తీసుకుంటున్నా ఆమెని. అడగకుండా అయితే నేను ఎక్కడో వెనకగా ముందుగా దొంగతనంగా ఏం తీసుకుంటలేను. ఆవిడ్ని ఫస్ట్ రోజే అడిగిన, కనకమ్మ నాకు వీడియోస్ కావాలి, నేను కొంచెం యూట్యూబ్లో గ్రోత్ అవుతా, నాకు కొంచెం వీడియోస్ ఇవ్వు, రేపటి రోజు నీకు ఏమన్నా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటా, ఈరోజు పడిపోద్ది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి, అక్కడ ఎంత ఖర్చు అవుద్దో తెలియదు, రేపటి రోజు ఏమవుద్ది, ఈరోజు నేను ఐదు వందలు ఇస్తా, అది అక్కడే ఖర్చు అవుద్ది, రేపు నలుగురిని పిలిపించి నేను సహాయం చేపించగలను, అంత టాలెంట్ నా దగ్గర ఉంది. ఆవిడకి మొన్న ఫోను కావాలి అని అంటే నేను లైవ్లో అడిగి మరీ ఇది చేసి ఒక ఆవిడే హెల్ప్ చేస్తే ఫోన్ వచ్చింది. ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు ఆ లైవ్లలో అక్కడ ఇక్కడ ఏదో నా మాటల వల్ల నా మంచితనం వల్ల అడిగి నేను చాలాసార్లు నా లైవ్లో నుంచి కూడా వేయించిన. ఏదో చిన్న చిన్న సహాయాలు చేపిస్తున్నా, ఆమెని ఆదుకుంటున్నా, నా సొంత తల్లిలా చూసుకుంటున్నా. ఈ రోజుల్లో కొంతమంది కొడుకులు అయితే తల్లిదండ్రులను కూడా సరిగ్గా చూస్తలేరు, కానీ నాకు వీడియోస్ ఇస్తున్నందుకు నేను చాలా బాగా చూసుకుంటున్నా. డబ్బులు నేను ఇస్తున్నానా ఇయ్యట్లేదా, నేను సరుకులు వేపిస్తున్నానా, అదంతా నేను తనతో మాట్లాడుకుంటా. తనకి ఎంతవరకు నేను సహాయం చేయాలో అంతవరకు నేను సహాయం చేస్తా, చేయకుండా ఏముండను. మరీ అంత అన్యాయం మాత్రం నేను చేయను. నేను ఎంత ఎన్ని వీడియోస్ తీసుకున్నానో దానికి తగ్గ ఇది ఆమెకు నేను చేస్తూనే ఉంటా. నిన్న కూడా మాట్లాడినా, కనుక నీకు డబ్బులు కావాలంటే చెప్పు నేను ఇచ్చేస్తా, వీడియోలలో వద్దు నాకు డబ్బులు ఇవ్వట్లేదు, ఫ్రీగా మెక్కుతున్నాడు, ఫ్రీగా తింటండి, ఇవన్నీ వద్దు, నీకు ఎంత కావాలో చెప్పు నేను ఇస్తా అని చెప్పిన. ఆవిడ నాకు ఇంత కావాలి నాన్న అంటే అంత ఇస్తా, ఇవ్వకుండా అయితే ఏముండను. ఇప్పుడు నిన్న ఒక పేమెంట్ మాట్లాడుకున్నాం మేము, కనుక సరేనా అన్న అన్నది. తర్వాత వద్దులే నాన్న ఎందుకులే, నువ్వు నన్ను చూసుకుంటున్నావు, నువ్వు నా కొడుకును నువ్వు నా కొడుకు అనుకుంటున్నా నేను, తీసుకో నీకు ఎన్ని వీడియోలు కావాలో తీసుకో, బాగుపడు అని చెప్పింది. అదేమన్నా ఉంటే మేమిద్దరం మాట్లాడుకుంటాం, ఎందుకంటే ఇప్పుడు ఆవిడ వీడియోలు ఇచ్చేది నేను తీసుకునేది, ఆవిడకి సాటిస్ఫాక్షన్ లేకుండా అంత ఇబ్బంది పడుతూ నేను వీడియోలు తీసుకోను. నువ్వు మెక్కుతున్నావు తింటున్నావు అనే మాటలు కూడా సరదాగా మాట్లాడుతుంది, ఒక్కోసారి సీరియస్ అవుతుంది వేరే వాళ్ళు చెప్పిన మాటలకి. సాజిద్ నన్ను మోసం చేస్తాండా అని ఒక్కోసారి ఫీల్ అయిపోయి సాజిద్ కొడుకుతో కొడుకులాగా ఒక భావంతో నా దగ్గర నటిస్తూ యూట్యూబ్ వీడియోలు తీసుకొని డెవలప్ అవుతుండా అని ఒక్కొక్కసారి ఆలోచన వచ్చింది ఆవిడకి. ఎందుకంటే వాళ్ళు చెప్పే మాటలు అట్లుంటాయి. తర్వాత మళ్ళీ ఏం ఆలోచిస్తుంది, సర్లే సాజిద్ లేకపోతే ఈరోజు నన్ను ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్తారు, సర్లే వీడియోలో ఏముంది తీసుకుంటే తీసుకున్నాడు, ఇంతమంది నన్ను మోసం చేశారు, ఇక సాజిద్ ఏముందిలే, తనంటే నమ్మకమే, ఓకే తను వీడియోలో ఒకటి తీసుకుంటాడు కానీ రేపు నన్ను ఆదుకుంటాడు అని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. దాన్ని పట్టుకొని మీరందరూ ఏదో పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతూ ఉంటారు. మీరందరు కాదు కొంతమంది. ఆ మిగతా ఆ కలుపు మొక్కలు కూడా కొంచెం నా మాటలు విని అర్థం చేసుకొని వాళ్ళు కూడా మంచి మొక్కల్లా మారాలని నేను మరీ మరీ కోరుకుంటున్నా. నా మాటలు ఏమైనా తప్పుగా అనిపిస్తే క్షమించండి. నేనైతే క్లియర్ క్లారిటీగా మంచిగా మాట్లాడినా అని నేను అనుకుంటున్నా. ఓకేనా? మీరు అందరూ అర్థం చేసుకుంటారని నేను మరీ మరీ అనుకుంటున్నా. ఇక పదే పదే వీటి గురించి మాట్లాడను నేను, ఈ కామెంట్లను నేను అసలు పట్టించుకోను. కానీ అప్పుడప్పుడు మాట్లాడాలి కాబట్టి వాటి గురించి కూడా మాట్లాడుతున్నా, క్లారిటీ ఇవ్వాలి కాబట్టి. అసలు నేను పట్టించుకొని ఎవరి కామెంట్లు నేను చూడను కూడా. ఇప్పుడు నిన్న రాత్రి నాకు చాలామంది ఫోన్లు చేసి సాజిద్ ఏంటి కనుక నువ్వు దూరం అవుతుండ్రా, ఏంటి ఏం జరిగింది అని అంటే చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయండి.
ఇక మనుషులు అన్నాక గొడవలు జరుగుతూ ఉంటాయి, అన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అది క్లియర్ చేసుకునే ఓపిక నా దగ్గర ఉంది. కొంతమంది బాధపడ్డారు, అయ్యో వీడియోస్ మిస్ అవుతున్నాం మేము, ఇంకా వీడియోస్కి దూరం అయిపోతున్నావా, ఇంకా వీడియోస్ చేయవా అని అన్నారు. తప్పకుండా నేను వీడియోస్ చేస్తానండి. మంచోడికి ఎప్పుడైనా మంచి జరుగుద్ది, గుర్తుపెట్టుకోండి. Thank you అండి నన్ను ఇంతగా అభిమానిస్తున్నందుకు. Thank you, thank you so much. నిన్న ఫోన్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి, చాలా బాగా మాట్లాడారు. ఒక ఆవిడైతే చాలా బాగా మాట్లాడింది, కానీ ఆవిడ డీటెయిల్స్ చెప్పకూడదు. బట్ thank you ఇంత ప్రేమను అందించినందుకు. ఓకేనా అండి, ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటా, ఇంకా మంచి మంచి కంటెంట్లు చేస్తూ ఉంటా. ఓకేనా, బాయ్ అండి.